Lambadi బిడ్డలకు సంబంధించినటువంటి అంశాలు ktr ప్రస్తావిస్తున్నారు. డెబ్బై లక్షలకు ఎకరంగా ఉన్నటువంటి భూములను పది లక్షలకు నిర్దాక్షిణ్యంగా తీసుకునే ప్రయత్నాలు చేస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానిపైన మాజీ మంత్రి కె తారక రామారావు గారు మాట్లాడినటువంటి అంశాలు ఇవన్నీ కూడా, రైట్. అండ్ ఇంకోటి ఏమంటా ఉన్నాడు అని అంటే బహిరంగంగా సవాల్ విసిరిండు. ఏమనంటే రా revanth reddy కొడంగల్లో పోటీ చేయి రాజీనామా చేసి, నరేందర్ రెడ్డి ఇంట్లోనే జస్ట్ నామినేషన్ వేసి ఇంట్లో ఉంటాడట, వీళ్ళు ఎవరు తిరగరట, జిల్లా నాయకులు తిరుగుతారు. యాభై వేల పైచిలుకు మెజార్టీతోటి బీఆర్ఎస్కు ఇలా కొడంగల్ ప్రజలు పట్టం కడతారు, కావాలంటే టెస్ట్ చేసుకో రా రంగంలోకి అని సవాల్ విసిరిండు. మరి ఈ సవాల్ను revanth reddy స్వీకరిస్తాడా స్వీకరించడా అని చూడాలి. బట్ జనరల్గా ఏంటి అంటే రాజకీయ నాయకులందరూ కూడా సవాలు ప్రసవాలు చేసుకుంటారు, కానీ ఆ సవాళ్ళ మీద ప్రసవాల మీద ఎవరు నిలబడరు. ఏంది అని అంటే అది పబ్లిక్ను మభ్యపెట్టేందుకే. ఏం జరుగుతుందండి, ఒట్టు ఒట్టు పెట్టిండు revanth reddy, అటు అటు కొండగట్టు పోయిండు ఒట్టు పెట్టిండు, చెరువుగట్టు పోయిండు ఒట్టు పెట్టిండు, అటు ఆయన పేరు ఏం పేరు కొమరల్లి మల్లన్న కాడికి పోయిండు ఒట్టు పెట్టిండు, మళ్ళీ తర్వాత రాజన్న సిరిసిల్లకు పోయిండు ఒట్టు పెట్టిండు, ఏడచూడు ఒట్లు పెట్టిండు. ఇవాళ చూస్తే ఆ ఒట్టు పెట్టినందుకు తెలంగాణ రాష్ట్రానికి అన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఇక ఆ ఒట్లు పెట్టి అది ఒట్లదన్నా చూపించుకోరు సార్, అట్లనే అట్లనే నడుతుంది కావచ్చు మీకు. దయచేసి ఎవరైనా మంచి పాండిత్యుని దగ్గరికి పోర్రి, రిఫర్ చేయమంటే మాలా జర్నలిస్టులు కొంతమంది ఇంటర్వ్యూలు చేసారు, వాళ్ళు రిఫర్ చేస్తారు, పోయి చూపించుకోర్రి. లేకపోతే రంగరాజన్ దగ్గర పోర్రి, ఆయన ఏమన్నా చెప్తాడేమో వినండి ఒకసారి.
పాస్పోర్ట్ చేయించుకుంటారు. రంగనాథ్ దగ్గరికి పోతే పాస్పోర్ట్ చేయించి పంపిస్తారు.
<laughs>